నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బర్డ్ ఫ్లూ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఉడికించిన చికెన్, గుడ్లు తింటే ప్రమాదం ఏమీ లేదన్నారు. బర్డ్ ఫ్లూపై నిత్యం సమీక్షిస్తున్నట్లు చెప్పారు. సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. బర్డ్ ఫ్లూపై కొన్ని పత్రికలు, సోషల్ మీడియా ప్రజల్లో భయాన్ని సృష్టిస్తున్నాయి. ప్రజలను భయాందోళనకు గురిచేస్తే కఠిన చర్యలు తప్పవు. ఉంగుటూరులో ఒకరికి బర్డ్ ఫ్లూ సోకిందని ఓ పత్రికలో రాశారు. ఇలాంటి తప్పుడు వార్తల కారణంగా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. బర్డ్ ఫ్లూపై కేంద్ర ప్రభుత్వంతో సీఎం చంద్రబాబు చర్చించారు. కేంద్రం శాస్త్రవేత్తలు ఇచ్చిన మార్గదర్శకాలను పాటిస్తున్నామని తెలిపారు.
రాత్రే బర్డ్ ఫ్లూ మీద స్పష్టమైనటువంటి ప్రకటన కూడా చేశాను. దాని తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భోపాల్లో ఉన్నటువంటి సీనియర్ శాస్త్రవేత్తలతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం సెక్రటరీ గారితో కూడా దీని మీద డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఆయన కూడా వాళ్ళ టీమ్స్కి పంపించారు. రేపు స్వయాన ఆయన కూడా ఇక్కడికి వచ్చి మొత్తం పర్యవేక్షిస్తామని చెప్పి స్పష్టంగా మాటిచ్చారు. నేను నిన్నే చెప్పాను, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి ఐదు ఫార్ముల్లో ఈ వ్యాధి సోకిందని. ఇప్పుడు ఏదైతే వ్యాధి సోకినటువంటి ఫార్మ్స్ ఉన్నాయో ఈ ప్రాంతమంతా కూడా బయోసెక్యులర్ జోన్గా ప్రకటించి ఆఫీసర్స్కి అక్కడ డిప్యుటేషన్ పెట్టి స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాం. అదేవిధంగా మూడు ఫాములో కల్లింగ్ అంతా పూర్తి చేశాం. ఇంకా రెండు ఫామ్స్లో జరుగుతుంది. ఇంకో గంటకి ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుంది. ఇతర ప్రాంతాల్లో ఎక్కడ కూడా బర్డ్స్ చనిపోయినట్టు కానీ ఈ వ్యాధి సోకినట్టు కానీ ఎక్కడ కూడా దాఖలాలు లేవు. రాత్రి నేను చెప్పినట్టుగా దీని మీద రిస్ట్రిక్షన్స్ ఏవీ లేవు. ఉడికించినటువంటి గుడ్లు కానీ ఉడికించినటువంటి మాంసం కానీ తింటే ఎటువంటి సమస్య లేదని కూడా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెలియజేస్తున్నాను. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు, పశుసంవర్ధక శాఖ అధికారులు మరియు వైద్య శాఖ సిబ్బంది కామన్గా పరిస్థితిని ప్రతి గంట గంటకి అంచనాలు వేసి ఎక్కడైనా ఇటువంటిది బయటపడితే ఇమీడియట్గా నిమిషాల మీదే అది వాస్తవమా కాదా తెలుసుకొని చర్యలన్నీ కూడా తీసుకున్న విషయం కూడా తెలియజేస్తున్నాను. ప్రజలు నిరభ్యంతరంగా కోళ్ళు కానీ గుడ్లు కానీ తినొచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే పత్రికల్లో, సోషల్ మీడియాలో విపరీతంగా కొంతమంది పోటీపడి దీని మీద భయాందోళన సృష్టిస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, వాస్తవాలు తెలుసుకోకుండా.
గతంలో అధికారాన్ని అడ్డుపెట్టుకునే వైసీపీ నేతలు ప్రజలను భయం భ్రాంతులకు గురిచేశారని టీడీపీ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో మంగళగిరిలోని టీడీపీ కార్యాలయం నిర్వహించిన మీడియా సమావేశంలో యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడారు. నోటుకొచ్చినట్లు మాట్లాడితే ఊరుకుంటారా? ఏనాడైనా పాపం పండుతుంది. గ్రీవెన్స్ లో వచ్చే సమస్యల్లో అధిక శాతం భూ కబ్జాలే. సభ్య సమాజం తలదించుకునేలా వల్లభనేని వంశీ మాట్లాడారు. జగన్ కు అలాంటి వారే నచ్చుతారు. వంశీ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నా ఎందుకు వారించలేదు? ఇకనైనా జగన్ తన వైఖరి మార్చుకోవాలి. వైసీపీ నేతలు గన్నవరంలో భూ కబ్జాలు చేశారు. ఎవరైనా చట్టానికి అనుగుణంగా నడుచుకోవాలి అని వెంకట్రావు అన్నారు.
ఆ మహానుభావుడు రెడ్డి అనే పేరు పేరు చివర ఉండకూడదని సుందరయ్యగా బతికి ఆ మహానుభావుడు నడయాడిన నేల. అలాగే వెలువల సీతారామయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు, మహానుభావుడు ఎస్సీ లేడీ సరోజిని ఆనందబాయి గారట మహానుభావుడు ప్రాతినిధ్యం గడ్డ అది. ఆ గడ్డ మీద పూర్వ శాసనసభ్యులుగా పనిచేసిన ఎవరు కనీసం ఇలా క్రిమినల్ కేసులు ఇరుక్కున్న పరిస్థితి కూడా లేదు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ గారి సూక్తిలాగా గన్నవరం అంటే మట్టే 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 అని దిగజార్చిన పరిస్థితి గత పది సంవత్సరాల నుంచి ఈ దేశంలో గానీ ఈ రాష్ట్రంలో గానీ పక్క దేశాల్లో గానీ ఏ సిటిజన్ అయినా లా బౌండెడ్ పరిధిలో ఉండాలి, లా బౌండెడ్ సిటిజన్ గా ఉండాలి, లాను ఉపయోగ చేసే పరిస్థితిలోనే ఉండాలి తప్ప నేను అబోవ్ లా అనుకుంటే ఇదే పరిస్థితులు వస్తాయి. అలాగే ఇలా చేయటం వల్ల ఇంతకు ముందు గతంలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే అతని భాష గాని అతని ప్రవర్తన గాని బ్రహ్మలింగయ్య చెరువుని రిజర్వాయర్ చేద్దామని నాడు తెలుగుదేశం ప్రభుత్వం అనుకుని నిధులు కేటాయిస్తే కాంట్రాక్టర్ డబ్బులు డ్రా చేసుకుంటే మట్టమ్ముకున్న పరిస్థితి గన్నవరంలో ప్రతి సందులో గొంతులో ఉన్న ప్రతి గన్నవరం ప్రజలందరికీ తెలుసు. అలాగే ల్యాండ్ గ్రాబింగ్స్ గాని మట్టి గాని నకిలీ ఇళ్ల పట్టాలు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఇచ్చిన పరిస్థితి కానీ ఆ నకిలీ ఇళ్ల పట్టాలు డిస్ట్రిబ్యూషన్ గవర్నమెంట్ ఆఫీస్ చేయాల్సింది అతను అతని మనుషులు పంచిన విధానం గాని ఇలా ఎన్ని మాట్లాడినా ఆఖరికి సభ్య సమాజం తలదించుకునే భాష విషయంలో కానీ ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి వాళ్ళు నచ్చుతారని తీసుకున్నాడో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష హోదా పోగొడదామని తీసుకుని ఇవాళ ప్రతిపక్ష హోదా ప్రజల చేత తిరస్కరించబడిన జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పనులు చేస్తా ఉండేవాళ్ళు ఇష్టమయ్యి ఆయన తీసుకుని నేను జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకోవడానికి నేను పోటీ చేసి నేను ఏ రోజు భాష తోనాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో అతన్ని ఓడించాలి, అతన్ని అతని దుర్మార్గాలకి అంతం పలకాలని చెప్పి తనకి వ్యక్తిగతంగా అతని మీద ఉన్నట్టుగా నన్ను పెనమలూరు నియోజకవర్గం అయితే నాకు ఆ సీట్ ఇస్తానని గన్నవరంలో నన్ను బతినాడుని పోటీ చేయించిన పరిస్థితి వాస్తవం కాదా?
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు విజయవాడ తీసుకొచ్చారు. గురువారం ఉదయం హైదరాబాద్లోని రాయదుర్గంలో ఆయన అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తొలుత విజయవాడలోని భవానీపురం పీఎస్ కు పోలీసులు తీసుకొచ్చారు. ఆ తర్వాత మరో వాహనంలో అక్కడి నుంచి కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు తరలించారు. మరోవైపు నందిగామ వద్ద వంశీ భార్యను పోలీసులు అడ్డుకుని ఆమె వద్ద ఉన్న మొబైల్ ను స్వాధీనం చేసుకున్నారు. వంశీ భార్యను ఎస్కార్ట్ లో తిరిగి హైదరాబాద్ కు పంపించారు. ఏపీలో కూటమి పాలనలో ఇష్టారీతిన అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. ఇదే సమయంలో వల్లభనేని వంశీ అరెస్టును ఖండిస్తున్నట్టు తెలిపారు. అలాగే కూటమి సర్కార్ పాలనపై సెటైర్లు వేశారు. ప్రభుత్వం గురించి ఎల్లో మీడియాలో గొప్పగా రాయడం తప్ప ఇంకేమీ లేదని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్సీ బొత్స విశాఖలో మీడియాతో మాట్లాడుతూ కూటమి పాలనలో సమీక్షలు తప్ప క్షేత్ర స్థాయిలో హామీలు అమలు కావడం లేదు. ప్రచారం చేసిన స్థాయిలో పనులు చేయడం లేదు. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటాయి. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగాయి. ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో వేల సంఖ్యలో ఫైల్స్ పెండింగ్ లో ఉన్నాయని ఆరోపించారు.
వాటి మీద ఎంక్వైరీ కమిటీలు వేస్తున్నారు. మళ్ళీ ఆ రిపోర్టులను వచ్చి అప్పుడున్న అధికారంలో ఉన్న ఆ అధికారులు వచ్చి వాళ్ళే తప్పుడు రిపోర్ట్ ఇచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. నాకు అర్థమవట్లే అసలు ఏమి ఆలోచన చేస్తున్నారో, ఏమి జరుగుతుందో, రాష్ట్రంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయో అర్థం అవట్లేదు. ఇవాళ ఉదయం కూడా చూసాం. మళ్ళీ అవసరమైతే మళ్ళీ రిపోర్ట్లు తెప్పిస్తాం, మళ్ళీ చేస్తాం. ఫ్రీ బోర్డింగ్ అన్నారు. ఓ అక్రమాలు జరిగిపోయి విశాఖపట్నంలోను, విజయనగరంలోను, శ్రీకాకుళంలోను, రాష్ట్రంలో అన్ని చోట్ల ఎన్నో అక్రమాలు జరిగిపోయి వేలాది ఎకరాలు వచ్చి ఫ్రీ బోర్డు చేశారు. అవన్నీ ఆపుతాము అన్నారు. ఎక్కడ ఏం జరిగింది గత తొమ్మిది నెలలు బట్టి చెప్పండి. ఇకపోతే విద్యారంగం మీద ఓ ఒకరోజు వచ్చి పదమూడు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు, ఒకరోజు వచ్చి ఐదు లక్షల మంది తగ్గిపోయారు, ఒకరోజు వచ్చి స్కూళ్ళు మూసేశారు అని చెప్పారు. నిన్న వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి తీసుకున్న విధానం వల్ల స్కూళ్ళు మూసేస్తారని ఒక తల్లిదండ్రుల నుంచి అలాగే అధ్యాపకుల నుంచి రాగానే ఒక స్కూల్ కూడా మూయమని తిరిగి వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క స్కూల్ అయినా మూసారు ఈ ఊర్లో అని చెప్పని ఓ ప్రకటించమనండి, ఊరి పేర్లు ఇమ్మనండి. లే, అది చెప్పే ధైర్యం చేయరు. ఎందుకంటే లేదు కాబట్టి. ప్రభుత్వం మారిన ప్రభుత్వాలు వాళ్ళ విధానాలు ఉంటాయి.
ఇవాళ నీతి ఆయోగ్ చెప్పింది ఏదైతే ఇంగ్లీష్ మీడియంలో ఆ విద్యార్థులకి మీరే మీ మీ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. కేసు వెనక్కి తీసుకొని మరి అరెస్ట్ చేసిన మీరే అంటున్నారు కదా, నేను నేను చెప్పడం ఎందుకు? మళ్ళీ ప్రశ్న ఆన్సర్ మీరే ఇచ్చారు కదమ్మా, మరి దాని మీద నేను కామెంట్ ఎందుకు? చేతకానుడు ఏం మాటలే మాట్లాడతారు, చేతకాకపోతే ఏదైనా మాట్లాడచ్చు. ఏంటి విధ్వంసం? ఏ మీరు మీరు రాష్ట్రమంతా వదిలేద్దాం, రాష్ట్రమంతా పక్కన పెడదాం, మనం విశాఖపట్నంలో బతుకుతున్నాం, విశాఖపట్నం సిటీలో బతుకుతున్నాం, విశాఖపట్నం జిల్లాలో బతుకుతున్నాం, ఇక్కడ చెప్పండి విధ్వంసం ఏంటో?
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ముప్పై వేల మంది పట్టభద్రులు ఓటర్లుగా నమోదు కావడం జరిగిందని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణపై పార్టీ నేతలతో గురువారం తన కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. బూత్ లెవెల్లో ప్రతి ఓటరు దగ్గరకు పార్టీ నేతలు తప్పనిసరిగా వెళ్లాలని ఎమ్మెల్యే సూచించారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థిని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కోసం సమిష్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు. పట్టభద్రులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిరంతరం అండగా ఉంటుందని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు.
అవగాహన రావడం కొంచెం కష్టంగా ఉంది. దానికి ఒకటి నాలుగు సార్లు ఎక్స్ప్లెయిన్ చేయాలి. పనితీరులో కొంచెం కొంచెం ఈ యొక్క ఎంత.
ఈరోజు మరి ఈ ఇరవై ఏడున జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తాలూకా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా క్యాంప్ ఆఫీస్ లో నాయకులందరినీ కూడా సమావేశపరిచి ఈ రోజు వారికి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పటికే విస్తృతంగా క్షేత్ర స్థాయిలో డోర్ టు డోర్ వెళ్లి ఈ యొక్క ప్రచారం చేస్తున్న క్రమంలో పాంప్లెట్లు ఇచ్చి అదేవిధంగా ఏ పోలింగ్ స్టేషన్లు వాళ్ళకి కేటాయించబడ్డాయో అవి చెప్తూ క్లియర్ గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అభ్యర్థిని బలపరచాల్సిందిగా అభ్యర్థిస్తూ ప్రతి ఒక్క నాయకుడు కూడా తిరుగుతున్న క్రమంలో టెక్నికల్ గా కూడా మనకి స్టేట్ ఆఫీస్ నుంచి వచ్చిన దిశానిర్దేశం ప్రకారం ఒక యాప్ లో అప్లోడ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలి, ఏ విధంగా ఏ విధి విధానంలో ముందుకెళ్ళాలి అని ఒక క్లియర్ గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి టెక్నాలజీ పరంగా కూడా ఎప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడ్వాన్స్ గా ఉంటున్న నేపథ్యంలో ఈ యొక్క టెక్నాలజీ పరంగా కూడా అభ్యర్థుల్ని బలపరిచే విధంగా వాళ్ళని నమోదు చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాని గురించిగా దిశానిర్దేశం జరిగింది. ముప్పై వేల పైగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఓటర్లు ఉన్న నేపథ్యంలో అత్యధిక మెజారిటీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి రావాలి. అందుకు ఎంతో నిబద్ధతగా నిజాయితీగా ఇక్కడ పనిచేసే ఒక క్యాడర్ మొత్తం కూడా ఆ చాలా ఉత్సాహం చూపిస్తా ఉన్నారు. ఇప్పటికే వర్క్ అంతా స్టార్ట్ అయిపోయింది. అన్ని విధాలుగా కూడా ముందు ఉండే పరిస్థితి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంది. ఇక్కడ నాయకత్వం కానివ్వండి, అదే విధంగా లీడర్లు, క్యాడరు కంప్లీట్ గా చాలా స్ట్రెంగ్తన్ అయ్యి ఈ రోజు ఎమ్మెల్సీ యొక్క ఎలక్షన్ ని చాలా ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్తాము అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నారు.
పట్టభద్రుల దగ్గరికి నువ్వు అభ్యర్థులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏమి కోరుతున్నారు, ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ ఇస్తున్నారు?
ఇప్పటికే ప్రభుత్వం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు ఎన్డీఏ కూటమి ఇంత మెజారిటీతో గెలవడానికి కారణం కూడా ఆ పట్టభద్రుల యొక్క ఓటే. ఎందుకంటే మిగతా ఓటర్లలా కాకుండా విశ్లేషించగలరు, చాలా చైతన్యం కలిగిన ఓటర్లు మన పట్టభద్రుల.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ మామూలుగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరిగేటటువంటి ఎమ్మెల్సీ ప్రక్రియలో గుంటూరు, కృష్ణా ఉమ్మడి జిల్లాలు కూడా ముందంజలో ఉన్నాయి. ఎందుకనంటే ఆలపాటి రాజా అనే వ్యక్తి ఒక విద్యార్థి నాయకుడిగా రాజకీయ రంగంలో ప్రవేశించడం, యువత నాయకుడిగా యువకులందరినీ ఆకర్షించి గుంటూరు జిల్లాలో యువత నాయకుడిగా పనిచేసి ఆ తర్వాత అతను ఎమ్మెల్యే అయ్యి మంత్రిగా అనేకమైనటువంటి సేవలు అందించాడు. ఒక గుంటూరు జిల్లాలో ఒక చురుకైన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆలపాటి రాజా అని చెప్పేసి చెప్పచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆలపాటి రాజా అనేటటువంటి వ్యక్తి గురి సుపరిచితుడు. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన జిల్లాలో ఉమ్మడి ఉమ్మడి గుంటూరు జిల్లా కలిసి ఉన్నప్పుడు కూడా పంతొమ్మిది జిల్లాలో ఏ నాయకుడైనా సరే రాజా గారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ పని కావాలి, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, నాకు ఈ కష్టం వచ్చింది అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఆయన పెద్ద దిక్కుగా ఉండి పనిచేసినటువంటి సందర్భాలు అనేకమైనవి. కాబట్టి అటువంటి వ్యక్తి
మద్దతు ధర కోసం రైతులు రోడ్డెక్కుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుపడాల్సిన విషయమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కంచుమాటి అజయ్ కుమార్ ఆరోపించారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. మిర్చికి క్వింటాకు ఇరవై వేల రూపాయల మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. గుంటూరు మిర్చి యార్డును మాయాబజార్లా మార్చేశారని ధ్వజమెత్తారు.
గుంటూరు మిర్చి యార్డు గందరగోళ పరిస్థితి వస్తున్నారు. ఆసియాలో నాకు పెద్ద మిర్చి యార్డుగా గుంటూరుకు పేరు ఉంది. ఇది తెలంగాణ, కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల నుంచి ఇక్కడికి మిర్చి మొత్తం కూడా ఇక్కడే సరుకు కొనుగోలు జరుగుతుంది. అతిపెద్ద మార్కెట్గా పేరున్న దీన్ని ఇవాళ మాయబజారుగా తయారు చేశారు. గత ఏడాది ఫిబ్రవరి నెలలో ఇదే నెలలో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు రేటు ఉంటే ఇవాళ పదివేలు తొమ్మిది వేలకే ఇవాళ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధానంగా ఇవాళ రైతు, కౌలు రైతులు కానీ రకరకాల తెగులుతో ఇవాళ పెట్టుబడి అధికంగా పెరిగిపోవటం, దాని రీత్యా దిగుబడి కూడా తగ్గిపోవటం ఇవాళ చాలా నష్టం జరిగింది. అందువల్ల ఎర్ర బంగారంగా చెప్పుకునే మిర్చి, గుంటూరు మిర్చి అంటే విదేశాల్లో కూడా మంచి పేరు. అలాంటి మిర్చి సంబంధించి ఇవాళ రైతులు ఇవాళ యార్డ్లో ధర్నాలకు దిగుతున్నారంటే దీనికి పూర్తి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత. ఇవాళ మద్దతు ధరల చట్టం ఉన్నట్లయితే ఇవాళ ఖచ్చితంగా వ్యాపారస్తులకు రేటు అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ రేటు ఇష్టం వచ్చినట్లు సిండికేట్ అయ్యి ఇవాళ ఎక్కువగా అంటే దాదాపు రోజుకి లక్షన్నర టిక్కీలు ఇవాళ యార్డులోకి రావడం వల్ల దీన్ని అనుకూలంగా మార్చుకొని వ్యాపారస్తులు ఇవాళ రేటు పూర్తిగా కోతకోసే పరిస్థితి. మరొక పక్కన మచ్చు పేరుతో దోపిడీ, మరొక పక్క కమిషన్ రెండు రూపాయలు తీసుకోవాల్సింటే నాలుగున్నర రూపాయలు. ఇవాళ కాటా వేసే దాంట్లో కూడా వేమలు లేరు. ఇవాళ గుమస్తాలతో కాటా వేపిస్తున్నారు, అదొక మోసం.
అంటే ఇవాళ టోటల్ గా మిర్చి యార్డు మాయబజారుగా మారిపోయింది. ఇవాళ సిబ్బంది కూడా నూట పది మంది సిబ్బంది ఎప్పుడో పాత లెక్క ప్రకారం ఉంటున్నారు. ఇవాళ పెరిగిన రీత్యా మరొక యాభై మంది సిబ్బందిని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అది పెంచుకోకపోగా ఈ ఉన్న సిబ్బందిని ఇతర ప్రాంతాలకు అవసరాలకు వాడుతున్నారు. అందువల్ల ఇవాళ గుంటూరు మిర్చి యార్డుకు సంబంధించి ప్రక్షాళన చేయకపోతే భవిష్యత్తులో ఈ జిల్లాలో మంచి పేరున్న మిర్చి కనుమరుగయ్యే ప్రమాదం ఉన్నది. ఈ గుంటూరు చుట్టుపక్కల ఆరేడు మండలాల్లో అత్యధికంగా మిర్చి పండిస్తారని చెప్పేసి, బాగా మంచి నాణ్యత చూపిస్తారని చెప్పేసి కేంద్ర బృందం కూడా ఈ మధ్య వచ్చి గుంటూరు మిర్చిని ప్రాధాన్యత తీసుకున్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ ఆచరణ సాధ్యం కాదని సీఐటి రాష్ట్ర అధ్యక్షుడు ఏవీ నాగేశ్వరరావు పేర్కొన్నారు. సాంకేతిక పరంగా అనేక మందికి అవగాహన లేని కారణంగా వాట్సాప్ గవర్నెన్స్ వినియోగించడం సాధ్యం కాదని చెప్పారు. గ్రామ వార్డు సచివాలయాలను కుదించడం, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడం దారుణమన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో ప్రభుత్వాలు వెట్టి చాకరీ చేయించుకుంటున్నాయని ఆరోపించారు. గుంటూరులో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది పనిచేస్తున్నారని ఎమ్మెల్సీ ఎన్నికల్లో కెఎస్ లక్ష్మణరావుతో పాటు పీడీఎఫ్ అభ్యర్థులకు సంఘీభావం ప్రకటించినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో సీఐటి నేతలు లక్ష్మణరావు, ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ శాఖలు సంస్థల్లో మూడు లక్షల మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. A P state government contract and outsourcing employees teachers workers జేఏసీగా రాబోయే శాసన మండలి ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థులైన కెఎస్ లక్ష్మణరావు గారు, డివి రాఘవులు గారు ఉభయ గోదావరి జిల్లాల నుంచి, విజయగౌరి గారు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పోటీ చేస్తున్నారు. మీరందరికీ కూడా జేఏసీ, రాష్ట్ర జేఏసీ మద్దతు తెలుపుతోంది. ఉమ్మడి రాష్ట్ర కాలం నుండి కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద నిరంతరం మాతో పాటు ఉన్నది, మా సమస్యల్ని శాసనమండలిలో ప్రస్తావించింది, అలాగే మేము చేసి పోరాటాలకు మద్దతుగా పోరాటాల్లో పాల్గొన్నది, మాతో పాటు అరెస్టులైనది పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమే. కానీ అటువంటి పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థులకి మేము మద్దతు తెలుపుతున్నాం. కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి కెఎస్ లక్ష్మణరావు గారు పోటీలో ఉన్నారు. కెఎస్ లక్ష్మణరావు గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించమని చెప్పి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా, ఉభయ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఇప్పటికే పిలిపించాం. మీ ద్వారా కూడా అందరినీ కూడా ఓటేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులే కాదు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ శాఖలు సంస్థల్లో పార్ట్ టైం ఉద్యోగులు, గెస్ట్ ఉద్యోగులు, వాలంటీర్లు, ఇలా రకరకాల పేర్ల మీద అతి తక్కువ వేతనాలు ఇచ్చి పనిచేయించుకుంటున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విధానాలు మారటం లేదు. ముఖ్యమంత్రులు మారుతున్నారు కానీ విధానాలు మారటం లేదు. దీని మీద నిరంతరం మేము పోరాటాలు చేయాల్సి వస్తుంది. ఈ పోరాటాలకు మద్దతుగా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు నిలబడుతున్నారు. అట్లాగే అందరికీ ఉపాధి కల్పిస్తాం, లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉన్న ఉద్యోగాలకు కూడా ఎసరు పెట్టేలా ఇవాళ ఆప్కాస్ని రద్దు చేసి ప్రక్రియని, ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇచ్చే ప్రక్రియని ఇప్పటికే కేబినెట్ నిర్ణయించినట్టుగా పత్రికల ద్వారా చూసాం. ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇవ్వడం అంటే పాతకాలం నాటికి తీసుకెళ్ళడం. ఈ పేరు చెప్పి ఇప్పటిదాకా ఒక శాతంతో ఆప్కాస్ నడుస్తుంది, నాలుగు శాతం ప్రైవేట్ కాంట్రాక్టులకు కట్టబెట్టడం అంటే వందలాది కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని పందికొక్కులా తినడానికి ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇంతకంటే దుర్మార్గం మరొకటి ఉండదు. దీన్ని రద్దు చేయాలి. లక్షలాది మంది వాలంటీర్లని రోడ్డును పడేశారు.
గుంటూరు కలెక్టరేట్ రెవెన్యూ కళ్యాణ మండపం ఎదురుగా గుడ్ will engineers ఆఫీసును నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అరవై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కొరకు మరియు ఇంటి నిర్మాణం కొరకు అన్ని రకాల అప్రూవ్ సేవలను అందిస్తున్నామని, మొదటి ఆఫీస్ వన్ టౌన్ పరిధిలో ఉన్నదని, ఇప్పుడు ఈ ఏరియా నగర ప్రజలకు కూడా సేవలు అందించని లక్ష్యంతో రెవెన్యూ కళ్యాణ మండపం ఎదురు ఆఫీసును గురువారం ప్రారంభించామని, ఇళ్ల స్థలాలు మరియు ఇంటి నిర్మాణం కొలతలు, ఇంటి ప్లానింగ్ అప్రూవల్, సిఆర్డీఏ అప్రూవల్ అందిస్తున్నామని, అప్రూవల్ కోసం ఎటు తిరగాల్సిన అవసరం లేదని మమ్మల్ని సంప్రదించాలని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
గుంటూరు నగర ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు గుంటూరు నగర నడిబొడ్డులో పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో మా నాన్నగారు స్థాపించినటువంటి షేక్ ఎండి ఇబ్రాహీం గారు మా నాన్నగారు స్థాపించినటువంటి ఒక ఇంజనీరింగ్ ఆఫీస్ని ఒక బ్రాంచ్ ఆఫీస్గా ఈ రోజున గుంటూరు రిజిస్టర్ ఆఫీస్ పక్కన పద్నాలుగో రోడ్డు పెట్రోల్ బంకు రోడ్లో ఈ ఆఫీ కార్యాలయాన్ని మేము నూతనంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా యొక్క ఈ కార్య కార్యాలయం ప్రారంభోత్సవానికి చాలామంది ఇచ్చేశారు మరియు అభినందించారు. ఎప్పుడో గుంటూరు నగరంలో గత అరవై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి మా ఆఫీస్ గుడ్ will అన్నటువంటి పేరు మీద ఏర్పాటు చేసినటువంటి మా కార్యాలయము ఈరోజు దిన దినదినాభి వృద్ధి చెంది కొన్ని వేల మంది మా యొక్క ఖాతాదారుల అభిమానాన్ని చూరగొంది. మేము చేపట్టినటువంటి నిర్మాణాలు కానివ్వండి, స్థలాలు కొలతలు, ప్లాట్లు, భవన అనుమతులు అవి మాకే మా నాన్నగారికి నాకని గుర్తుపెట్టుకునే యొక్క ప్లాన్లు మేము ఇవ్వడం జరిగినది. ముఖ్యంగా నేను నా హయాంలో నేను వచ్చిన తర్వాత గుంటూరు నగరంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ బరియల్ గ్రౌండ్కి కట్టినటువంటి కట్టినటువంటి మినారాస్ రెండు నేను ఆ రోజుల్లోనే డిజైన్ చేసి అప్పట్లో మన అంజుమన్ ప్రెసిడెంట్ నంబూరు సుబానీ గారు, ఎక్స్ఎమ్మెల్యే శ్రీ జియావుద్దీన్ గారు, వారు ఎంతో ప్రత్యేక దృష్టితో దీన్ని అభివృద్ధి చేయాలని నాకు అప్పచెప్తే ఆ యొక్క రెండు మీనాలను నేను నిర్మించడం జరిగినది. అదేవిధంగా అంజుమన్.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారైన మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతి దృష్టిలో పెట్టుకుని ఎంతో డెవలప్ చేస్తున్నారు. ఆ దృష్టి పెట్టుకుని మన కార్పొరే మన కార్పొరేషన్ అన్నింటిలో కూడా మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణరావు గారు మరి వారి యొక్క పబ్లిక్కి ఏ రకంగా ఉపయోగం ఉండాలా, ఎందుకంటే పర్మిషన్స్ ఎంతమంది గతంలో కార్పొరేషన్ చుట్టూ తిరుగుతుండేవాళ్ళు, నెల రెండు నెలలు మూడు నెలలు, అలా కాకుండా గంటల్లోనే పర్మిషన్ ఇస్తారని ఈ మధ్యలోనే ఒక జీవో రిలీజ్ చేశారు. మళ్ళీ ఇలాంటి సందర్భంలో ఎంతో అనుభవం ఉన్న ఈ గుడ్ will engineering office దగ్గర దగ్గర అరవై సంవత్సరాల నుంచి ఎంతో సేవలు చేస్తుంది పబ్లిక్కి. మళ్ళీ ఈ రోజున ఈ సంస్థకు సంబంధించిన ఈ మకీన్ అనే ఈ మా సోదరుడు మళ్ళీ దీన్ని ముందు ముందుకు తీసి అభివృద్ధి చేస్తారని, ఎందుకంటే ఈ అమరావతి ఎప్పుడో డెవలప్ అవుతుంది, లేట్ అయిపోయింది ఇప్పటికే. ఆ దృష్టిలో పెట్టుకునే ముఖ్యమంత్రి గారు.
ఈరోజు గుడ్ will engineering అనే ఒక ఆర్గనైజేషను ఇక్కడ ఒక ఆఫీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. గుడ్ will engineering అనేది గత అరవై సంవత్సరాల నుండి వన్ టౌన్లో ఇది ముఖ్యంగా ప్రఖ్యాతి చెందిన ఒక సంస్థ. సివిల్ ఇళ్ల స్థలాల గురించి, కొలతల గురించి, ఇళ్ల నిర్మాణం గురించి వాటి యొక్క అతి తక్కువ ధరలు అతి తక్కువ ధరలో ప్లాన్ వేసి అప్రూవల్ చేయించి ఇచ్చే మంచి సంస్థ. స్వర్గీయ ఇబ్రాహీం గారు దీనికి స్థాపించారు. వారి కుమారులు గత అరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ వచ్చారు. ఇందాక చెప్పినట్టు విధంగా ఏదో మారుమూల ఉంది వన్ టౌన్లో, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో రిజిస్టర్ ఆఫీస్ పక్కన రెవెన్యూ కళ్యాణ.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన పెద్దవాళ్ళందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలుపుతున్నాను. ఇది గత అరవై సంవత్సరాలుగా మా ఫాదర్, మా మా బాస్ అయినటువంటి షేక్ అబ్దుల్ మకీన్ గారు దీన్ని స్థాపించారు. ఇప్పుడు వన్ టౌన్ అనే ఆఫీసు ఒకటి ఉంది. దాని తర్వాత ఇప్పుడు బ్రాంచ్ ఆఫీస్ అనేది రెండోది ఓపెన్ చేస్తున్నామండి. అమరావతి ఇప్పుడు క్యాపిటల్ అయి ఉంది కాబట్టి ఆ విషయంలో బిల్డింగ్ అప్రూవల్ ప్లాన్స్ కానీ, సిఆర్డిఏ ప్లాన్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, కన్స్ట్రక్షన్స్ వర్క్స్ కానీ, ఎనీ వర్క్స్ అనేది ఇక్కడ.
సాంకేతిక విద్యార్థులలో ఆవిష్కరణ వ్యవస్థాపకత డిజైన్ థింకింగ్ కు పెంపొందించేందుకు గాను All India Council for Technical Education ప్రారంభించిన ప్రతిష్టాత్మక ఏఐసిటియు ఐడియా ల్యాబ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.